To all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ తనకి షాకింగ్ నిజం తెలిసింది, మీ లాంగ్ డిస్టెన్స్కు కారణం తెలుసుకోండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ తనకి షాకింగ్ నిజం తెలిసింది అని అంటున్నారు. దానికి కారణాలు ఏమిటి, ఏమేం కారణాలు షాకింగ్ నిజానికి? దీనికోసం అయితే నేను 6 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6. ఈ 6 ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. అలాగే మీ లాంగ్ డిస్టెన్స్కు కారణం ఏమిటి ఇంకో డెక్ నుంచి చూద్దామండి. మీ లాంగ్ డిస్టెన్స్కు కారణం, మీ లాంగ్ డిస్టెన్స్కి కారణం 1, 2, 3, 4, 5, 6. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పుకుందాము. Bottom of the deck hermit వచ్చింది. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ లాంగ్ డిస్టెన్స్ వల్ల. షాకింగ్ నిజాల గురించి అయితే స్పయింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. చూద్దాము. First one 3 of wands. అంటే తన ఫ్యామిలీ ఉన్నారు ఇక్కడ, ఫ్రెండ్స్ ఉన్నారు. మెయిన్గా వాళ్ళ వల్ల మీ పర్సన్ వాళ్ళు ఎలా చెప్తే ఇతరులు అలాగే ఒక కోతి మంకీ ఎలాగైతే ఆట అనేది ఆడిస్తే ఎలాగైతే ఆడుతుందో మీ యొక్క వ్యక్తి కూడా వాళ్ళ చేతిలో ఒక కీలుబొమ్మ మాదిరిగా ఆడారు. అంటే ఈ వ్యక్తిని ఎమోషనల్గా ట్రాప్ చేయడం అనేది అయితే జరిగిందండి. అంటే బ్లాక్మెయిల్ అనేది చేశారు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ వల్ల మీ పర్సను వారు చెప్పినట్టు విన్నారు. అంటే మీ పైన ఇష్టం అనేది ఉన్నా అది చంపేసుకొని ఆ వ్యక్తులు మిమ్మల్ని కొట్టమంటే కొట్టడం, తిట్టమంటే తిట్టడం అలా అయితే చేశారు. ఇక్కడ ఎక్కువగా ఫ్యామిలీ అయితే కనబడుతుంది. అలాగే కొందరికేమో రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. కొందరేమో వారి యొక్క వ్యసనాలు కూడా ఉన్నాయండి. అంటే డ్రింక్, ఆల్కహాల్ అలాంటి వ్యసనాల వల్ల కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు. అంటే ఇప్పుడు తను ఏం తెలుసుకుంటున్నారనంటే మీరెందుకు దూరం అయ్యారు, ఎవరి వల్ల దూరం అయ్యారు, అందుకు కారణం తన ఫ్యామిలీయా తన అనే ఒక రియలైజేషన్కి రావడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీతో కలిసి హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇలాగ ఉండాలి, జీవితం చక్కబరుచుకోవాలి, సరిదిద్దుకోవాలి అనేలాంటి థింకింగ్ తోటి అయితే ఆ వ్యక్తి అయితే ఉన్నారు. అలాంటి ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. మనీ ప్రాబ్లమ్స్ కూడా చాలా విపరీతంగా అయితే ఉన్నాయండి. విపరీతమైన డబ్బు బాధలు, అంటే తనకు ఎవరైనా అప్పులు ఇచ్చినా, తను ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినా అక్కడి నుంచి సరిగా రాకపోవడం, తను పెట్టిన దానిపైన తనకి సరి అయిన లాభాలు, ప్రాఫిట్స్ అనేటివి లేక చాలా ఇబ్బందులు, పెయిన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకి నమ్మక ద్రోహం చేసే వాళ్ళు కూడా తను ఐడెంటిఫై అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఏ ఏ వ్యక్తులు నాకు ద్రోహం అనేది చేస్తూ ఉన్నారు అనేది కూడా మీ పర్సన్ అయితే కనుక్కోవడం అయితే జరిగిందండి. ఎవరి వల్ల నాకు ప్రాఫిట్ అనేది రాకుండా ఉంటుంది అనేది కూడా తను గమనించారు, నేను తెలుసుకున్నాను అని కూడా అంటూ ఉన్నారు. కింగ్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ, అంటే తన జీవితంలో ఏం జరుగుతుంది తెలుసుకుంటున్నారు. అలాగే మిమ్మల్ని రీచ్ అయ్యే ఉద్దేశం కూడా తనకైతే ఉందండి. నెగిటివ్ మైండ్ సెట్ తోటి వ్యూవర్స్ పైన లేరు, మీ పట్ల సానుకూల దృక్పథంతో ఉన్నారు. రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తులనే తన జీవితం నుంచి తప్పించాలి అనే ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. మిమ్మల్ని గతంలో వాళ్ళు చెప్పినట్టుగా నిందించారు. అంటే డబ్బు పరంగా, క్యాస్ట్ పరంగా మీరు వారికి తగిన వారు కాదని, మీరు వారికంటే అన్ని వీటిలో తక్కువ అని, మీరు తను హై క్లాస్ అని, మీరు లో క్లాస్ అని, ఇలా మీకు రకరకాల రీజన్స్ అనేటివి చెప్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు. శారీరకంగా, మానసికంగా, అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా ఇబ్బంది పెట్టి మీకు ఒక విధమైన డిప్రెషన్ స్టేట్ అనేది ఆ పర్సన్ వల్ల వచ్చిందని ఆ పర్సన్ రియలైజ్ అయితే అవుతున్నారు. మీతోటి రీయూనియన్ కావాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి. మీ యొక్క లాంగ్ డిస్టెన్స్ కూడా ఏమేం కారణాల వల్ల మీకు లాంగ్ డిస్టెన్స్ వచ్చింది అంటే తను పెట్టిన పెయిన్కు మీరు ఎలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోయిన విధానం కూడా తన కళ్ళ ముందు ఇప్పుడు కనబడుతూ ఉంది. తనను తాను ఆత్మ పరిశీలన అనేది చేసుకుంటూ ఉన్నారండి. చాలా ఇబ్బందులు అనేటివి ఎదురవుతున్నాయి, నేను ఇప్పుడు స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే గతంలో మిమ్మల్ని ఎలాగైతే ట్రాప్ చేసేసి ఈ సిచ్యువేషన్స్ మధ్యలో వదిలేసి నీ జీవితం నువ్వు వెళ్ళిపోయి అయిపోయింది అనేలాగా మీకు ఎలాగైతే చేశారో తనకి కూడా తన వ్యక్తులు అలాగే చేయడం, తనని నడి సముద్రంలో నెట్టడం, అగాధం నువ్వు ఎలా ఈదుతావో ఈ సముద్రాన్ని ఈదేసాయి అనేలాగా వాళ్ళు చేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ పర్సన్కి ఏం అర్థం కాని స్థితిలో అయితే ఉన్నారు. పెంటికల్ వచ్చిందండి, సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అప్పుడు కూడా మీకు మెయిన్ మీ పర్సన్ మిమ్మల్ని మీరు తన లైఫ్లో ఉంటే కూడా ఒక డబ్బు అనేది తక్కువ ఇస్తామని, లేదా అంటే వాటాలు ఉంటాయి కదా, షేరింగ్ వాటాస్, అలాంటివి ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఈ వాటాస్ అనేటివి ఎక్కడ రావో అనే విధంగా కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం అనేది అయితే జరిగింది. ఆ పెంటికల్స్ కూడా డబ్బు ఆశ అనేది కూడా చూపెట్టడం, అంటే స్థిరచర ఆస్తుల రూపకంగా, అది నగదు రూపకంగా, డబ్బు రూపకంగా, బంగారం రూపకంగా, ఒక ప్రాపర్టీస్ స్టేబుల్ స్థిర చర ఆస్తుల రూపకంగా తనని బ్లాక్మెయిల్ అయితే చేశారు. అవే ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ఇక్కడ ఆల్మోస్ట్ కనెక్ట్ అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. న్యూట్రల్ స్టేజ్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక న్యూట్రల్ ఎమోషన్స్ తోటి, అంటే వాళ్ళ ఎవరైతే ఉన్నారో తన చుట్టూతలో ఉన్న వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా ఈ వ్యక్తి కొన్ని సిచ్యువేషన్స్లో బ్లేమ్ కావడం లేదు, సైలెన్స్ మౌనం అనేది వహిస్తున్నారు. అలాగే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మిమ్మల్ని మిస్ అయిన ఎనర్జీస్ తనలో చూపిస్తూ ఉన్నాయి. మీరు తనకి కావాలనిపిస్తుంది ఇప్పుడు, కానీ నేను నిన్ను రీచ్ కాలేను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీరు వ్యూవర్స్ తన కళ్ళకి ఇప్పుడు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. వారు అంటే ఇప్పుడు మీతోటి ఇప్పటికిప్పుడు కలవాలని అనిపిస్తుంది, నేను రావాలని ఉంది, నేను ఇక్కడ ఉండలేను, నేను చేరుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ నేను రీచ్ కాలేను, నేను ఆగిపోయి ఉన్నాను, అందుకు కారణం ఎన్నెన్నో ఉన్నాయి, నా కళ్ళకి ఇప్పుడు నువ్వు అందంగా కనబడుతున్నావు, నీ జెన్యున్ ప్రేమ గుర్తుకొస్తుంది అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ప్రతిరోజు నేను దేవుడికి మొక్కుకుంటూ ఉన్నాను, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాను, చుట్టూతలో ఉన్న వాళ్ళు కూడా నా గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ డే నేను పెయిన్ అనేది అనుభవిస్తున్నాను, అందుకే సో మెనీ రీజన్స్ అయితే ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చే ప్రాబ్లమాటిక్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నాను. నా నెంబర్స్ కూడా వాళ్ళు నీ నెంబర్ బ్లాక్ చేసేలాగా నా మొబైల్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అందువల్ల కూడా నేను నిన్ను రీచ్ కాలేకుండా ఉంటున్నాను, రావాలని ఉంది ఇప్పటికిప్పుడు కానీ చేరుకోలేను, ఎందుకంటే థర్డ్ పార్టీ నన్ను స్పై చేస్తుంది. ఇక్కడ స్పైయింగ్ ఎనర్జీ వచ్చిందండి, బాటమ్ ఆఫ్ the deck దీంట్లో స్పై వచ్చింది, నన్ను ఎప్పుడు పసిగడుతూనే ఉంటుంది, ఏం చేస్తున్నానా అనేసి. అందువల్ల నేను వాళ్ళ నిజ స్వరూపాలు అప్పుడు నేను తెలుసుకోలేకపోయాను, నేను ఇప్పుడు తెలుసుకున్నాను, నేను తెలుసుకునేసరికి నువ్వు నా జీవితంలో లేవు అనే విధంగా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ లాంగ్ డిస్టెన్స్ కారణాలు కూడా వాళ్ళు బ్లాక్మెయిల్ మనీ పరంగా, డబ్బు పరంగా, ఇది ఇవ్వము, ఈ ప్రాపర్టీ ఇవ్వము, ఈ పర్సన్ ఉంటే నువ్వు పూర్తిగా మేము చెప్పినట్టు వినాలి, నీ లైఫ్ నువ్వు చూజ్ చేసుకుంటే నీకు ఇలా చేస్తాం అలా చేస్తాం అనేసి బ్లాక్మెయిల్ అనేది చేసేసారనమాట. చేసేసరికి కూడా ఈ పర్సన్ వాళ్ళ దగ్గర ఆగిపోయి ఉన్నారు. అందువల్ల మీ లైఫ్లో ఇప్పుడు నేను లేను అనే విధంగా ఈ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. కానీ మీరంటే తనకి చాలా ఇష్టం, ప్రేమ అనేది అయితే ఉంది. నాకు నువ్వే తప్ప ఎవ్వరు వద్దు, నన్ను అన్నీ కూడా సాక్రిఫై చేస్తాను అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నిన్ను నేను ఎలాగైనా చేరుకుంటాను, నా లైఫ్ టైంలో నేను ఎలాగైనా నిన్ను చేరుకుంటానని అయితే చెప్తూ ఉన్నారు. మరి ఎవరి ఎనర్జీస్ ఎవరివో కనెక్ట్ అవుతున్నాయండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క రాశులు అయితే వేసేద్దామండి. ఏ రాశులు వస్తే అవి చెప్పడం అయితే జరుగుతుంది. మేషరాశి అండి, మకర రాశి, మిథున రాశి, సింహరాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, ధనస్సు రాశి రావడం అయితే జరిగింది. అలాగే మీ యొక్క రాశులు, వ్యూవర్స్ యొక్క రాశులు, వ్యూవర్స్ కూడా వృషభ రాశి, మీన రాశి వచ్చిందండి, వృశ్చిక రాశి వచ్చింది, తులారాశి వచ్చింది, మకర రాశి వచ్చింది, కన్యా రాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, మేషరాశి, సింహరాశి రావడం అయితే జరిగింది. అలాగే లెటర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క పర్సన్ అండి, వ్యూవర్స్ యొక్క పర్సన్ ఇవి. ఎఫ్ అండి, H, V, U, C, O, Q, J, P, Z, X ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ యొక్క వ్యక్తి అండి. ఇప్పుడు వ్యూవర్స్ అండి, G letter, Y letter, V letter, Z letter, F letter, U letter, J letter, R letter, M letter, A letter, Q letter. ఇవి వ్యూవర్స్ యొక్క లెటర్స్ అండి. డేట్ ఆఫ్ బర్త్లు అయితే చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 20, 10, 26, 24, 13, 29, 22, 23 వచ్చిందండి. 27, 31, 1, 30, 25, 9, 18, 8 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క, ఇప్పుడు మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కదా, ఇప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 6 వచ్చిందండి. 6, 18, 5, 13, 25, 12, 8, 16, 22, 27, 24, 28, 29, 30. సారీ అండి, 10 వచ్చింది. 17, 1, 11, 7, 21. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం.
మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం. Ask for help from others. మీ అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ అయితే చేయండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, ప్రతిదానికి సమాధానం దొరుకుతుంది. హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి సంతోషంగా ఉండబోతున్నారు. If you believe, మీరు పరిస్థితులను అయితే నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. మీరు అనుకున్నది అవుతుందా కాదంటే 100% అవుతుందండి. ఎస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు ఈ టైం డెక్లో ఏ రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అవుతుంది అనేది చూసేద్దాం. మీకు ఇవి ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది జరుగుతుంది ప్రతి రాశుల వారికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి వారికి, మేషరాశి వారి యొక్క పర్సన్ తోటి మీకేమో difficulties in work, have patience అని రావడం అయితే జరిగింది. తనకి చాలా వర్కులు అనేటివి ఉన్నాయి, మీరు పేషెన్సీ తోటి వెయిట్ చేయమంటున్నారు మీకు. అలాగే వృషభ రాశి వాళ్ళకి విత్ ఇన్ 8 మంత్స్ అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే మిథునై జెమినై వాళ్ళకి అప్ టు నెక్స్ట్ మార్చ్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే కర్కాటక క్యాన్సర్ వాళ్ళకి ఇన్ 23 డేస్ అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే సింహ లియో వాళ్ళకి ఇన్ 1 మంత్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి ఏమో on date 2/11/2029 of this or next month అని రావడం అయితే జరుగుతుంది. మీకు ఈ డేట్లలో రీయూనియన్ అనేది జరుగుతుందండి. అలాగే లిబ్రా వాళ్ళకేమో అప్ టు 9 వీక్స్ అని రావడం అయితే జరుగుతుంది. మీకు 9 వారాల్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి, స్కార్పియో వాళ్ళకి on date 5/14/23 of this or next month అని రావడం అయితే జరుగుతుంది. అలాగే ధనుస్సు రాశి సాజిటేరియస్ మీకు in next 1 week you will get the solution అని రావడం అయితే జరుగుతుంది. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి అప్ టు 5 వీక్స్ అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి ఇన్ 2 ఇయర్స్ పీరియడ్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే మీనరాశి స్పైసీస్ వాళ్ళకి ఆఫ్టర్ 2 వీక్స్ అని రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.